పిల్లలకు మాతృభాష గొప్పతనం గురించి చెప్పడం తల్లిదండ్రుల బాధ్యత అని త్రిపుర గవర్నర్ ఎన్ ఇంద్రసేనారెడ్డి అన్నారు. పరభాషలెన్ని నేర్చుకున్నా తెలుగులోనే మాట్లాడాలన్నారు. తెలుగు సంగమం వ్యవస్థాపకుడు మురళీధర్ రావు ఆధ్వర్యంలో ఆదివారం రంగారెడ్డి జిల్లా నార్సింగ్లో నిర్వహించిన సంక్రాంతి సమ్మేళనం 2025లో పాల్గొని తెలుగు సంస్కృతి, భాషా మాధుర్యం, విశిష్టతలను రాబోయే తరాలకు తెలియజేయడానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయన్నారు.
సంక్రాంతి యొక్క విశిష్టత, తెలుగు సంబంధించినటువంటి వివరణ, దాని యొక్క మాధుర్యం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఇది రాబోయేటువంటి తరాలకి, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పిల్లలు టెలిఫోన్ పట్టుకొని ఇంటర్నెట్ లో చూస్తూ ఇదే మన సంస్కృతి అనేటువంటి దాని నుండి అది కాదు, వాస్తవమైనటువంటి సంస్కృతి ఇది అని చెప్పటానికి, ఆ రకంగా వాళ్ళను ముందుకు తీసినటువంటి మానసికమైనటువంటి సంసిద్ధత, మానసికమైనటువంటి తయారీ మనల్ని కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు అవసరమని చెప్పి నేను భావిస్తున్నాను.